శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్ళ ఇంట్లోకి ఈ దేవత అడుగు పెడుతుంది. పెను మార్పులు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ఈ జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల తర్వాత మేషరాశి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, వీరి ఇంట్లోకి ఏ దేవత అడుగు పెట్టబోతూ ఉంది అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా మీరు శుభ అశుభ ఫలితాలు ఎలా పొందబోతూ ఉన్నారు, మీ జీవితంలో అననుకూల పరిస్థితులు అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడం కోసం చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏంటి, పాటించాల్సినటువంటి పరిహారాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందని చూసినట్లయితే గనుక వీరికి మానవత్వ భావం అనేది అధికంగా కలిగి ఉంటారు. ఎవరైనా సరే ఆపదలో ఉన్నట్లు వీళ్లకు కనిపిస్తే గనుక వాళ్లకు సహాయం చేయడం కోసం ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు. వారికి సహాయం చేయాలి అనే ఆసక్తి వీళ్లకు అధికంగా కలిగి ఉంటారు. మేషరాశి వాళ్ళు తమ కుటుంబానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఈ విధంగా ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని ఈ మేషరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా మర్చిపోకుండా వీరి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అయితే ఈ మేషరాశి వ్యక్తుల జీవితంలో చూసినట్లయితే కొంతమందికి వీళ్ళు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా అధికంగానే కలిగి ఉన్నాయి. అంటే ఎవరైనా వ్యక్తులు ఆపదలలో ఉన్నట్లు తెలిస్తే ఈ రాశి వాళ్ళు వాళ్లకు సహాయం చేసి ఆ తరువాత వాళ్ళ నుండి ఎలాంటి రెస్పాన్స్ అనేది రాక వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడటం మానివేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో చూశారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా ఎక్కువగా మీ జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి జాతకులు వీరి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో వీళ్లకు అదృష్టం అనేది కలిసి వచ్చినప్పటికీ కూడా మీకు వచ్చినటువంటి ఆ అదృష్టాన్ని లాక్కునేటటువంటి వ్యక్తులే అధిక సంఖ్యలో మీ చుట్టూ ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే మీకు ఏదైనా అవకాశం మీ వద్దకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చింది అని మీరు ఎక్కువ మందితో చెప్పేస్తూ ఉంటారు సంతోషంతో.
అయితే ఆ విషయాన్ని షేర్ చేసుకోవడం కారణంగా కొంతమంది వ్యక్తులు దాన్ని క్యాష్ చేసుకుంటారు. మీకు వచ్చిన అవకాశాలు అన్నిటినీ కూడా చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నము చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదని అంటే వ్యాపార అవకాశం కావచ్చు. ఇలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపించాయి. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, అదేవిధంగా ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి అవగాహనతో మీరైతే ప్రతి పనిలో కూడా ముందుకు సాగుతూ పోవాలి. అప్పుడే మీ జీవితంలో సత్ఫలితాలు అనేవి మీరు సాధించగలరు. గతంలో మేషరాశి వ్యక్తులు వాళ్ళ జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత వీరు మానసికంగాను కృంగుదలకు లోనైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశిలో పుట్టిన కొంతమంది ఇంతవరకు సొంత ఇంటి కల అనేది కలలాగే మిగిలిపోయింది వాళ్లకు. ఈ కారణంగా ఎంతో నిరాశ నిస్పృహలకు లోనవుతూ వచ్చారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కల ప్రయత్నం ఫలించడమే లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవడానికి డబ్బులు సరిపోకపోవడము అవ్వచ్చు. ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ వచ్చాయి. ముఖ్యంగా మీ లైఫ్లో ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొనడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా కలిగి ఉన్నాయి. అంతేకాకుండా ఆర్థికంగా దిగజారిపోయిన పరిస్థితులు కూడా మీకు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలోనూ మీరు ఎంతగా శ్రమపడినా ఫలితం మాత్రం దక్కలేదు, అంటే లాభాలు సరిగ్గా రాలేదు. అలాగే వ్యాపారంలో పోటీదారులు పెరిగిపోవడం కారణంగా ఇటువంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసి ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక మీ ఉద్యోగ జీవితంలో పని విషయంలో అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొనే ఉన్నారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాల శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోయిన సందర్భాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల మానసికంగా కృంగిపోయినటువంటి సందర్భాలైతే మీ జాతకం ప్రకారం అధికంగా ఉండేవి. ఇక నుండి ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో శుభ గడియలు అనేవి ప్రారంభం అయ్యాయి అని చెప్పుకోవచ్చు. మంచి రోజులు అనేవి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. అది ఎలా అని అంటే ఈ సమయంలో మీ ఇంట్లోకి ఒక దేవతా శక్తి ప్రవేశించింది.
ఆ దేవత ఎవరు అని అంటే కనుక దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఈ మేషరాశి జీవితంలో విజయాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అనేవి ఈ జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల నుండి కూడా పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు వస్తున్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కావచ్చు, మీ జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వ్యక్తులే అవ్వచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వాళ్ళు ఏ రకమైన సమస్యలైతే మీకు సృష్టించారో ఇక ముందు వాళ్ళు అలాంటి సమస్యలను అనుభవించే పరిస్థితికి దిగజారబోతున్నారు. ఎందుకు అంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వాళ్ళను ఆ అమ్మవారు వారి పైన ఆగ్రహాన్ని కురిపించబోతోంది. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ విధంగా మీ జీవితంలో జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల నుండి కూడా ఎన్నో రకాల శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయినా మీరు బాధపడుతూ ఉంటే గనుక వాటన్నిటినీ కూడా మీకు అతి త్వరలో విముక్తి పొందుతారు. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమయ్యేది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుండి మరొక సమస్య అనేది వచ్చేది. ఈ విధంగా సమస్యలకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు, ఇబ్బందులు అనేవి వచ్చేవి. ఇక అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ మేషరాశి వాళ్లకు ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యలను చక్కటి పరిష్కారం అనేది మీరు పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరగడం, వీటి వలన మానసిక ప్రశాంతత కోల్పోవడం, ఇటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు మీరైతే అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మేషరాశి వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారం అన్వేషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులకు కూడా ఈ సమయంలో పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది.
అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటుగా కెరియర్లోనూ మీకు వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకుంటారు. మీ జీవితంలో ఆర్థిక పురోగతి అధికంగా చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి మీకైతే తోడుగా ఉండబోతోంది. మీ శత్రువులను కూడా మీరు జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించాలని అతిపెద్ద విజయాలను కూడా ఈ సమయంలో మీరు సాధిస్తారు. చూశారు కదా, మేషరాశి జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు అనేవి ఈ జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల నుండి ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్ళు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో పొందడం కోసం దుర్గా చాలీసాను ప్రతిరోజు ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత పఠించండి. అదేవిధంగా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక మీ శక్తి మేరకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్యఫలితంతో పాటుగా దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ జీవితంలో పొందుతారు. మీ జీవితం అంతా కూడా శుభమయమే మారుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.